అత్తగారు, అదేంటమ్మా కాపురానికి వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ నైటీలే వేసుకుంటున్నావు, చీరలు అవి కట్టవా అసలు? కొత్త కోడలు, ఎందుకు వచ్చిందిలే అత్తయ్య గారు, చీరలు కట్టుకుంటే భర్తను కొంగుకు కట్టుకుంది అని అందరూ ఆడిపోసుకుంటారు, అందుకే వాటిని కట్టడం మానేశాను. పెళ్ళయ్యి ముప్పై ఐదు సంవత్సరాలైనా ఎన్నడూ తన వంటలకి చిన్న వంక కూడా పెట్టడానికి ధైర్యం చేయని భర్త ఒకరోజు ఇద్దరూ భోజనం చేస్తున్న సమయంలో ఆ రోజు కూరలు అస్సలు బాలేవు. భర్త, కాంతం కూరల్లో అనే లోపే భార్య, నాకు తెలుసు కానీ నోరు మూసుకొని తినండి. భర్త, అది కాదు కాంతం అనే లోపే భార్య ఇలా అంది. భార్య, నోరు మూసుకొని తినమన్నానుగా, నాకు అన్నీ తెలుసు, మళ్ళీ నోరెత్తకండి. భార్య, భోజనం తర్వాత ఏంటి ఇవాళ నోరు లేస్తుందేంటి అంది. భర్త, అది కాదు కాంతం, ఇందాక నువ్వు తిన్న ఆలూ ఫ్రైలో బొద్దింక పడింది, నువ్వేమో ఎండుమిర్చి అనుకొని తినేసావు, ఆ విషయమే చెప్పబోయా. భర్త, రెండు కళ్ళున్నాయి, బియ్యంలో రాళ్ళు కనపడడం లేదా? భార్య, ముప్పై రెండు పళ్ళున్నాయి, ఆ మాత్రం నమలేరా? చక్కటి ఆరోగ్యానికి ఆనందానికి రోజు చేయవలసిన నేను కనిపెట్టిన డబ్ల్యూడబ్ల్యూ సూత్రం. డబ్ల్యూ వాటర్ ఎక్కువ తాగండి. డబ్ల్యూ వాకింగ్ ఎక్కువ చేయండి. వైఫ్ చెప్పింది వినండి. ఒక గమనిక, పెళ్ళి అయిన వాళ్ళకి మాత్రమే పైన నేను చెప్పింది, పెళ్ళి కాని వాళ్ళు ఎలాగో ఆరోగ్యంగా ఉంటారులేండి.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.